హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో టిఫిన్స్లో చేసుకునే పల్లీ చట్నీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పల్లీ చట్నీ బయట హోటల్స్లో చేసే టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వన్ కప్ వేరుశనగ విత్తనాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తరువాత ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీకు ఎండుమిర్చి ఇష్టం లేదు అనుకుంటే పచ్చిమిర్చి అయినా సరే వేసుకోవచ్చండి. ఒక నిమిషం పాటు దోరగా వేయించుకొని ఒక కప్పు పుట్నాలను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని పప్పులు ఏవి కూడా మాడకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తరువాత ఇందులోకి చిన్న ముక్క అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండును వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసి స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక ఇందులోకి తగినన్ని నీళ్లను వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. నీళ్లు అన్నీ కూడాను ఒకేసారి మొత్తం వేసేయొద్దండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, చట్నీ మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చిని వేసి ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. తరువాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసేయండి. ఈ పోపు మనకు పూర్తిగా చల్లారిపోయిన తరువాత మాత్రమే ఇందులో చట్నీ వేసుకోవాలండి. లేదంటే చట్నీ ఉండలు కట్టేస్తుంది. పోపంతా కూడాను పూర్తిగా చల్లారిపోయిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ వేసుకుంటున్నానండి. చట్నీ మనకు మరీ గట్టిగా కాకుండా కొంచెం పలుచగా ఉంటే టిఫిన్స్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకని కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకుంటున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చట్నీని సింపుల్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే విత్ ఇన్ టూ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
బయట హోటల్స్లలో చట్నీ ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకునే ఎలాంటి టిఫిన్స్లోకైనా సరే ఒకసారి ఈ విధంగా చట్నీని ప్రిపేర్ చేసుకొని చూడండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ ఫుడ్స్ కోసం మన షాహిద్ వండర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి.